సంచికి తొడుక్కోవాలి, మూడ పెట్టుకొని రావాలి. ఎప్పుడు నేర్చుకున్నాడు?
రవి. కాఫీ. జగన్.
రెడీ.
మధు, ఉన్న మధు. స్వామి. మధు.
రాజేష్. శ్యామేడు. పరీక్ష. ఎవరు వచ్చారు? గిటు.
మాజీ ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి రోజు మరి ఇంత ఘనంగా జరుపుకుంటున్నామని చెప్పారంటే, వారు ఈ తెలుగు ప్రాంతాలకు, ఇవాళ తెలుగు రాష్ట్రాలకు చేసినటువంటి యొక్క సేవ, అభివృద్ధి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటే, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పదనుకుంటున్నాను. అది ఏ రంగమన్నా కానివ్వండి, ముఖ్యంగా వీళ్ళ ప్రాథమికంగా విద్య, వైద్యం ఏ రాజ్యాంగంలో హక్కుగా రూపొందింపు చేయబడడం జరిగిందో ఆ విద్య, వైద్యం అందరికీ ఉచితంగా అందింప చేయాలనేటువంటి ఒక భావన సంకల్పంతో ఒకవైపు ఏదైతుందో ప్రభుత్వ విద్యాలయాలను బలోపేతం చేయడంతో పాటుగా ప్రైవేట్ విద్యాలయాలలో బోధన పొందేటువంటి నిరుపేద వర్గాలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వాళ్ళు ఎందరో సాంకేతిక విద్యా నిపుణులను తయారు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అని చెప్పి చెప్పక తప్పదంట. అలాగే నిరుపేద వర్గాలకు ఉచితంగా వైద్య సేవ అందింపచేయాలి. బహుశా నేను అనుకుంటా భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి వీళ్ళ కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం పొందేటువంటి ఒక అవకాశం ఒక హక్కుగా కల్పింప చేయడం జరిగిందని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటారు. ఈ విధంగా విద్య, వైద్యం అనే కాకుండా రాష్ట్ర పురోభివృద్ధి కొరకు వృధా పోతున్నటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసి ఇక్కడ తెలంగాణ ప్రాంతం అంటే ఏదైతుందో ఎగువ ప్రాంతం, అటువంటి ఒక తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక భావనతోనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ రూపొందింపు చేసి అందులో భాగంగా ఆనాడే ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం జరిగిందని చెప్పి అంటున్నాం. ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేయడంతో ఇవాళ ఏదైతుందో యావత్ తెలంగాణ ప్రాంతానికి కావాల్సినటువంటి సాగునీటి జలాలను మళ్లింపు చేసేటువంటి ఒక అవకాశంతో పాటుగా హైదరాబాద్ నగర దాహార్తిని తీర్చడం, అట్లాగే పారిశ్రామికంగా నీటి జలాలు అందింపజేసేటువంటి ఒక అవకాశాన్ని కూడా సఫలీకృతం చేసింది ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన అని చెప్పని చెప్పక తప్పని చెప్పి అంటున్నా. ఆయన పంచె కట్టులోనే ఒక రైతు మూర్తి భవించబడి ఉంటుండేనే. మనం 2004కి పూర్వం ఏదైతుందో రైతు ఉత్పాదన ఎంతున్నా కానీ మద్దతు ధర పొందడం అనేది అదొక సమస్యగా ఉంటుండే. అటువంటి రైతాంగానికి మరి మద్దతు ధర కల్పింప చేయటం ఒక హక్కుగా చెప్పంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతంలో ధాన్యం సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేసి కల్లంకాడ వడ్లు జోకేటట్టు, కల్లంకాడ వడ్లు జోకేటట్టు అని చెప్పి అంటున్నా. మనకు అడితి లేదు, హమాలి లేదు, రవాణా ఛార్జీ లేదు, తప్ప లేదు, తాలు లేదు, ధూళి లేదు, ఏది లేకుంటే ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచి వాళ్ళు ఏదైతుందో మద్దతు ధర కల్పింప చేయటం మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క పాలన మనకు నిదర్శనం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాం. ఆనాడు UPA 1 Manmohan Singh గారు, సోనియా గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా యావత్ భారతదేశంలో రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేస్తే ఇలా మాఫీ చేయబడ్డటువంటి ఒక రైతుతో పాటుగా సకాలంలో అప్పు చెల్లించిన రైతాంగానికి 5,000 రూపాయల ప్రోత్సాహం కేవలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే అమలు చేయడం జరిగిందని చెప్పి అంటున్నాం. యావత్ భారతదేశమంతా ఏదైతుందో ఏకమొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సకాలంలో అప్పు చెల్లించిన రైతు కూడా నిరుత్సాహపడకూడదనే భావనతోని 5,000 రూపాయలు ప్రోత్సాహం కల్పింప చేయడం జరిగిందని చెప్పంటారు. దాంతో పాటుగా మరి నిజంగా ఒక్కొక్క ఆలోచన వారి యొక్క కార్యక్రమాలు చూస్తుంటే ఎప్పటికప్పుడు విత్తనం ధర పెరిగిపోతుంటుంది. మరి మాన్సూన్తో పత్తి విత్తనం ధర ఏదైతుందో దాన్ని తగ్గింపజేయడం జరిగిందని చెప్పంటే, అట్లాగే వాళ్ళ రైతాంగానికి సంబంధించిన ఒక వివిధ సమస్యలతో పాటుగా ఇలా సమాజంలో మహిళలు, ఆడబిడ్డలు అని చెప్పి అంటున్నా, వాళ్లకు ఆర్థిక పరిపుష్టి కల్పింప చేయాలనేటువంటి ఆలోచనతోని బ్యాంకుల ద్వారా ఏదైతుందో ఆడ ఆరంభంగా పావులా వడ్డీకి రుణ సౌకర్యాన్ని ఆరంభింపజేసింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పంటారు. దాంతోనే క్రమేపీ అది వాళ్ళ ఉచిత వడ్డీ కార్యక్రమం రూపుదిద్దుకుందని చెప్పి అంటున్నా. దాంతో పాటుగా మహిళా స్వావలంబన, మహిళలకు అండగా నిలవాలని చెప్పి ఒక భావనతోని ఇప్పుడే మిత్రులు పేర్కొన్నట్టు పెన్షన్ కార్యక్రమం ఏదైతే మన 75 నుండి 200 చేయడం జరిగిందో, అట్లాగే 500 రూపాయలు అభయహస్తం కార్యక్రమాన్ని కూడా ఆరంభింపజేసిందని చెప్పి అంటున్నా. అభయహస్తం అనేది కూడా ఆనాడు ఆరంభింపజేసింది, ఇవాళ కూడా అది ఇంకా మరి పూర్తి స్థాయి లోపల కార్యరూపం పొందలేకపోతున్నాం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పి అంటున్నా.
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతికి మరి ఈ సందర్భానికి ఇక్కడికి విచ్చేసిన శాసనమండలి సభ్యులు జీవనన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే ఓటమి లేని, ఓటమి ఎరగని నాయకుడు కాబట్టి మరి అలాంటి ఒక వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా గెలిచి చరిత్ర సృష్టించారు. మరి అలాంటి ఒక నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన రాష్ట్రానికి ఎన్ని సేవలు చేసుకున్నారు, ఎన్ని పథకాలు అమలు చేసిరు అనేది ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈరోజు జగిత్యాల ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ముందుకు సాగాలి. ఈరోజు యువత అంతా కాంగ్రెస్లో ఉండి మేము కూడా ఏదో సేవ చేసుకుంటాము అని చెప్పేసి యువత అంతా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేయని ఏంది అని అంటే, ఖచ్చితంగా వైఎస్ గారిని మీరందరూ ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తే మన రాష్ట్రం ఎప్పటికైనా బాగుపడుతుందని చెప్పేసి ఈనాటి యువతకి తెలియజేయడం జరుగుతుంది. అట్లాగే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహిళలకు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిర్రు, 1460 కిలోమీటర్ల పాదయాత్ర చేసిర్రు కాబట్టి ఆనాడు రైతుల కంట్లలో నీళ్లు చూసి మరి రైతులకు ఏదో చెయ్యాలని చెప్పేసి పాదయాత్ర చేసి రైతు కళ్ళల్లో నీళ్లను తుడిపేయాలని చెప్పేసి దాని తర్వాత ఆయన మొదటి సంతకం, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం రైతు ఫైల్ మీద చేసిర్రు కాబట్టి మరి రైతులకు ఉచిత విద్యుత్తు, రైతు బంధు ఇవన్నీ ఇచ్చిర్రు కాబట్టి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అట్లాంటి ఒక ఘనమైన ముఖ్యమంత్రి మన మధ్యలో లేకపోవడం మనకు బాధాకరం. మరి అలాంటి ఒక ముఖ్యమంత్రి అడుగుజాడల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారైన ప్రతి ఒక్కరూ అందరం నడవాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన జీవనానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
సందర్భంగా వైఎస్ గారికి నివాళులు అర్పిస్తూ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైఎస్ గారు అంటేనే ముఖ్యమంత్రి అనే విధంగా పరిపాలన కొనసాగించడం జరిగింది. ఏ పథకమైనా ప్రతి అట్టడుగు వర్గాల వారికి చేరే విధంగా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. అందులో రైతులకి ఐకేపీ సెంటర్సే కానివ్వండి, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆయన బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటున్నాను. ఆయన ఏదైతే కార్యక్రమాలు చేపట్టారో అవన్నిటిని కూడా ప్రజలు చాలా మట్టుకు ఆరాధించారు. అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత కూడా కొన్ని వేల మంది దేవునితో పాటు ఆయన ఫోటో పెట్టి పూజిస్తున్నారు అంటే ఆయన ఎంత అట్టడుగు వర్గాలకు సేవ చేసిండో అది గుర్తించుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా జగిత్యాలకు సంబంధించి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాక్ సెంటరే కానివ్వండి, జేఎన్టీయూ కళాశాల కానివ్వండి, జీవనన్న గారి చొరవతో తీసుకురావడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా సేవలు చేయడం జరిగింది. మన జగిత్యాలకు కూడా ఇలాంటి తీసుకురావడం ద్వారా విద్యార్థులు ఎంతో ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా నాక్ సెంటర్ ద్వారా ఆయన శిక్షణ పొంది ఎంతో మందికి ఉద్యోగాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తి బాటలో ప్రతి ఒక్కరు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మా పేద ప్రజల ఆశాజ్యోతి అన్న జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సోదరులారా, స్నేహితులారా, మనం చనిపోయినటువంటి వారిని కీర్తిశేషులు అంటాం. కీర్తిశేషులు అంటే కీర్తిని గడించినటువంటి వారు, కీర్తిని గడించినటువంటి వారిని కీర్తిశేషులు అంటారు. అందులో ఆగ్రభాగాన ఉన్నటువంటి వారు నిజమైన కీర్తి, ధనకీర్తి, పేద గుడిసెలో ఉన్నటువంటి ఒక ప్రేమను సాధించినటువంటి వ్యక్తి మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి పేదవాని యొక్క తలుపు తట్టి ఏం కావాలమ్మా, ఈ పెన్షన్ వస్తుందా, ఇంకేమొస్తుందా, మీ వసతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకొని ప్రజాపాలన సాధించేటువంటి గొప్ప నాయకుడు మరి రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నాను. వారు చనిపోయిన తర్వాత నాకు బాగా జ్ఞాపకం ఉంది. జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే మహిళా సంస్థలు ఉన్నాయో, మహిళా సంఘాలు ఉన్నాయో, వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కోల్పోతే ఏ విధంగా బాధపడతారో, ఏ విధంగా రోధిస్తారో ఆ విధంగా ఆ కాలనీ వాసులందరూ పిలిచి అన్నదానం చేసి సంతర్పణ చేసిన సందర్భాన్ని నేను నిజంగా నా జీవితంలో మర్చిపోలేను. కేవలం జగిత్యాలే కాకుండా రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రాజశేఖర రెడ్డి గారికి తన సొంత మా అన్న చనిపోయిండు, మా తమ్ముడు చనిపోయిండు, మా పెద్ద దిక్కు చనిపోయిండు అనేటువంటి రోదనలు నిజంగా కూడా మరవలేనటువంటి సంఘటన నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. ఏదేమైనా రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకు రాకముందు డాక్టర్ వారు.
ఆ రోజుల్లోనే వారికి ఒక పేరు ఉండేది. ఏం పేరు అంటే రూపాయి డాక్టర్. రూపాయి డాక్టర్ కేవలం పేదల దగ్గర కానీ ఎవరైతే రోగులు వచ్చేటువంటి వారి దగ్గర కానీ కేవలం ఒకే ఒక రూపాయి తీసుకొని వారికి సేవ చేసేటువంటి వారు మరి రాజశేఖర రెడ్డి గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా అటువంటి నాయకుడు కోల్పోవడం కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది. నిజంగా కూడా ఆయన వారు లేని లోటు స్పష్టంగా కనబడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్న ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జీవనన్న గారికి రాజశేఖర రెడ్డి గారికి చాలా అనుబంధం, గొప్ప అనుబంధం. కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే అన్నగారు కరీంనగర్ పార్లమెంటు సభ్యునిగా పోటీ చేసే క్రమంలో మరి అప్పుడున్నటువంటి వారు రాజీనామా చేస్తే వారు ఆర్ఎన్బి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా మనం కూడా రాజీనామా చేయాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి మంత్రివర్గానికి మంత్రికి రాజీనామా చేపించి కాంటాక్ట్ చేసిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఒకే ఒక శాసనసభ్యునికి మంత్రివర్గం చేపించినట్టు ఘనత కూడా మరి రాజశేఖర రెడ్డి గారికి దక్కింది, మరి జీవనన్న గారికి దక్కిందని చెప్పి సందర్భంగా నేను తెలియడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా సోదరులారా, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అంటే త్యాగానికి ప్రతిరూపం, త్యాగానికి ప్రతిరూపం అనేటువంటి మాట మరి ఈ సందర్భం తెలియజేస్తూ, ఏదేమైనా కష్టాలు అనేటివి మనకు వస్తాయి, ఆ కష్టాల్లో ధైర్యం పెంచుకోవాలి, ధైర్యంగా ముందుకు పోదాం. ఇంకా కూడా మనం సాధించేటువంటి అంశాలు చాలా ఉన్నాయి. పేద ప్రజలకు అండగా ఉందాం. ఈ జగిత్యాల జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా జీవనన్న అంటే కేవలం ఒక జగిత్యాల పరిమితం కాదు, ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా జీవనన్న పేరు తెలియనటువంటి వారు ఎవరు లేరు. కానీ కొద్ది కాలం కష్టం వచ్చినప్పటికి కూడా దాన్ని ధైర్యంగా నింపుకొని మన పైన ప్రజలు ఇంకా ఆశతో ఉన్నారు, మన పైన ఇంకా ప్రజలు చాలా ఆశతో ఉన్నారు. సంక్షేమ కార్యక్రమం జీవనన్న గారు అంటేనే ఒక ప్రజా పరిపాలకుడు అనేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ, ఏదేమైనా ఈ కష్టాలు పోతాయి, తప్పకుండా పోతాయి అనేటువంటి భావన మేము వ్యక్తపరుస్తూ, రానున్న రోజు మనదే, రానున్న రోజు మనదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై జై జీవన్.
మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ రాజశేఖర రెడ్డి గారు బడుగు బలైన వర్గాల ఆశాజ్యోతి, ఎంతోమంది ప్రాణాలను 108 ద్వారా, ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతోమందికి దేవుడిగా నిలిచినటువంటి మహా గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి అని తెలియజేస్తూ, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి బడుగు బలైన వర్గాలను, ఇండ్లు లేని వారిని ఇంత గూడిచ్చి ఆదుకున్నటువంటి మహాదేవుడు, మహాగణుడు అని చెప్పేసి అని తెలియజేసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.